నమస్కారం. భారతీయ సంస్కృతిలో గురువుకి అతి గొప్ప ప్రాధాన్యత ఇచ్చారు. మన సంస్కృతి ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. తల్లి, తండ్రి, తర్వాత గురువుకి అంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి సంస్కృతి మనది. ఇవాళ మన సంస్కృతి ఛిద్రమవుతున్నందుకు మనము చాలా విచారించాలి. విదేశాల్లో గురువుకి పేరెట్టి పిలుస్తారు. ఎందుకు అంటే అక్కడ గురువు అనేటటువంటి వాడు ఒక ఉద్యోగి, ఒక ఎంప్లాయీ కింద చూస్తారు తప్ప అతన్ని ప్రత్యేకమైనటువంటి భావనలో చూడరు. మన దేశం అలా కాదు, గురువుని దైవంగా పూజించినటువంటి సంస్కృతి మనది. ఇవాళ మన సంస్కృతి ఛిద్రమవుతున్నది. ఎందుకు? ఈ విదేశీ తాలూకా ప్రభావంలో పడి. దీన్ని మనం అందరం కూడా ఖండించి ఇక ముందు ఇలా జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే rayachoti లో ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల తాలూకా వేధింపులు తాళలేక అతనికి హార్ట్ attack వచ్చి అతను చనిపోయారు. పోలీసుల దర్యాప్తులో ఏవేవో వస్తాయి, ఒరిజినాలిటీ రాదు. కానీ పోలీసులు కూడా ఏం చేయలేరు కదా. పోలీసులు ఏమైనా వాళ్ళ ప్రత్యేకమైన శక్తులు ఏంటి ఉండవు కదా, కాబట్టి రావు. కానీ మన భారతీయ ఈ యొక్క ఉపాధ్యాయుడికి విద్యార్థికి ఉండవలసినటువంటి అభిమానము, ప్రేమ అనేటటువంటి ఈ యొక్క సంస్కృతికి ఈవేళ చిల్లులు పడుతున్నాయి. ఇది మంచి పని కాదు. ఇప్పుడు rayachoti లో అయింది, రేపు మన ప్రక్కన అవుద్ది, రేపు ఇంకా దగ్గరలో అవుద్ది. ఇలా పది మంది అయితే ఇంకా రకరకాల మారుతాయి. విదేశాల్లో ఉపాధ్యాయుడికి ఒక ఉద్యోగస్తుడిగా చూస్తారు తప్ప ప్రత్యేకించి గౌరవంగా ఇతను మా గురువు, మా దైవంతో సమానం అనే భావం పిల్లల్లో ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఎంప్లాయీ కింద చూస్తారు. ఇది మన దేశం అలా కాదు, గురువుని ప్రత్యేకమైనటువంటి భావంతో చూస్తారు. ఆ యొక్క సంస్కృతి నాశనం అయిపోతున్నందుకు, తగ్గిపోతున్నందుకు మనమందరం విచారించాలి. ఇక ముందు మన గురువుని గురువుగా చూసినటువంటి సంస్కృతిని, సనాతన సంస్కృతిని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ప్రతి పౌరుడి మీద ఉందని నేను అనుకుంటున్నాను.